116వ కీర్తన 9వ వాక్యాన్ని చూడండి. సజీవులున్న దేశములో దేవుని సన్నిధిని నేను కాలము గడుపుదును. సజీవులు, మృతులు కాదు. ఎవరు చెప్పండి? సజీవులు ఉన్న దేశములో దేవుని సన్నిధిలో నేను కాలము గడుపుదును. అంటే దేవుని భయము ఒక తల్లికి ఉన్నప్పుడు, దేవుని భయం ఒక తండ్రికి ఉన్నప్పుడు, దేవుని భయం ఆ యవన బిడ్డలకు ఉన్నప్పుడు, దేవుని భయం ఆ సంఘ కాపరికి ఉన్నప్పుడు, దేవుని భయం ప్రతి విశ్వాసికి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా? ఎలా కాలాన్ని గడుపుతారో తెలుసా? భక్తుడైన దావీదు గారు ద్వారా దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు. దావీదు ఒక రాజు, దావీదు ఒక చక్రవర్తి, దావీదు సిరి సంపదలు కలిగిన వాడు, ఘనత గౌరవం ఏమీ తక్కువ లేని వ్యక్తి. అంతటి వ్యక్తి చెప్తున్న మాట, నేను మృతుల మధ్యలోకి వెళ్ళి వాళ్ళతో గడపను, సజీవుల మధ్యలో దేవుని సన్నిధిలో నా కాలాన్ని గడుపుతాను, నా దినాన్ని గడుపుతాను, వాళ్ళ మధ్యలో నేను దేవునితో ఉంటాను అని ఎంత చక్కటి మాట ఎవరు పలుకుతున్నారు? ఈ మాట దావీదు పలుకుతూ ఉన్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, మనం ఆత్మీయ జీవితంలో, ఈ ఆత్మీయ యాత్రలో ఈ లోకాన్ని విడిచి దేవుని దగ్గరికి వెళ్ళేంత వరకు మన సావాసం ఎవరితో ఉండాలి తెలుసా? సజీవులతో. ఆ సజీవులు ఎక్కడుంటారు? క్లబ్బుల్లోనో, ప్లబ్బుల్లోనో, లేక సినిమా హాల్లో, టీవీలు కాడో, నాటికలు కాడో, సీరియల్ కాడో, ముసలమ్మ ముచ్చట్లో, రాజకీయ వ్యక్తుల చుట్టూ తిరగరు. ఆ సజీవులు ఎక్కడుంటారంటే దేవుని సన్నిధిలో ఉంటారు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిలో దేవుని భయము ఎప్పుడైతే ఏర్పడుతుందో అతను గుండెల్లో పుట్టేది ఏ కోరికో తెలుసా? నేను సజీవుల మధ్యలోకి వెళ్తాను, సజీవులందరూ దేవుని సన్నిధిలో ఉన్నారు, నేను కూడా అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ మధ్యలో కాలము గడుపుతాను. అమ్మా, ఇంటికి తాళం వేసి ఉంది, చూస్తే ఇంచుమించు నీకు 75 సంవత్సరాల వయసు, 2-3 సార్లు వచ్చాను, ఇంటికి తాళం వేసింది, లేవమ్మా ఎక్కడికి వెళ్ళావంటే, ముసలిదాన్ని కదయ్యా, ఒకవేళ ఇక్కడుంటే పోతే ఎవరు పట్టించుకుంటారయ్యా, అయ్యా పలానా చోట కొడుకున్నాడయ్యా, వెళ్ళి ఓ నెల రోజులు అక్కడ గడిపి వచ్చానయ్యా.
మళ్ళా ఉంటా ఉన్నాయ్యా, వెళ్ళిపోతాను అక్కడికయ్యా. ఆమేన్. ఎందుకని అక్కడ ఎవరున్నారు? కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, మనవళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు. అలాగే మన జీవితాల్లో కూడా కాలం ఎక్కడ గడపాలంటే వ్యర్థంగా గడపకూడదు. సజీవులు ఉన్న దేశములో, సజీవులు అంటే ఎవరైనా చెప్పమంటారా? దీన్ని ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 4వ వాక్యం. దేవుణ్ణి హత్తుకునేవారు నేటి వరకు సజీవులై ఉన్నారు. దేశం అంటే జీవం కలిగిన సంఘం. సజీవుల దేశములో దేవుని సన్నిధిలో కాలము గడుపుతానంటే సజీవులు అంటే ఎవరంటే దేవుణ్ణి హత్తుకుని జీవించేవారు. కొంతమంది చూడండి, ఆదివారం చర్చికి వస్తారు, టీవీ కత్తుక్కుంటారు. కొంతమంది సిగరెట్ కత్తుక్కుంటారు, కొంతమంది సీరియల్ కత్తుక్కుంటారు, కొంతమంది వీళ్ళు రాజకీయాల చుట్టూ తిరిగి అతుక్కుంటారు, కొంతమంది ఇంకా డబ్బు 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 డబ్బు. అర్థమవుతుందండి? మనం ఎవరిని హత్తుకోవాలి? దేవుణ్ణి హత్తుకునేవారు సజీవులు. ఎవరిని హత్తుకునే? ఫరో ప్రజలు కాపాడబడ్డారంటే యోసేపు ఎవరిని హత్తుకున్నాడు? దేవుణ్ణి హత్తుకున్నాడు కాబట్టి వాళ్ళు ప్రజలు కాపాడబడ్డారు. దానియేలు ఎవరిని హత్తుకున్నారు చెప్పండి? దేవుణ్ణి హత్తుకున్నాడు కాబట్టి ఆయన కలభావంతా చెప్పాడు. రాజుగారు మనోనేత్రాలు వెలిగించబడి నిజమైన దేవుడు ఆయన పూజార్హుడని ఆ రాజే ఒప్పుకున్నాడు. అందుకని దేవుని పెట్టలేరా, ఏదంటే అది ప్రార్థన మందిరం కాదు, బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ సేవకులు కాదు. అర్థమైందండి? బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ విశ్వాసులు కాదు. మనకు ఎక్కడన్నా ఒక పాస్టర్ గారు బైబిల్ పట్టుకుని కనపడ్డాడు, చాలా పాస్టర్ గారు మీరు పాస్టర్ గారు చెప్పే చేశాడు, పాస్టర్ చేశాడు. వాక్యం చెప్తూ ఉంది, ఎక్కడ కాలం గడపాలంటే సజీవులు ఎవరంటే దేవుణ్ణి హత్తుకునేవారు. ప్రాణము, ఆత్మ, దేహాన్ని సజీవంగా అప్పగించుకుని దేవునితో నడిచేవారు, వాళ్ళ మధ్యలో మనం ఉండాలి. ఆమేన్. అప్పుడు ఏమవుతామంటే అక్కడ మన కాలము గడపటం వల్ల అదిగో మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదము కలుగుతుంది. ఆమేన్.
ఇంకో మాట చూద్దామా? 84:10 కీర్తనలు. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట సెల్ ఫోన్తో, చెప్పండి, సెల్ ఫోన్తో ఒక్క దినం గడిపితే 1000 దినాల కంటే అనుందా? చెప్పరండి, లేదు. మళ్ళా చదవండి. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారంలో నివసించటం కంటే నా దేవుని మందిరంలో గడపటమే నాకు మేలు. కోట చాపాట్లో. ఆమేన్. భక్తుడైన దావీదు చెప్తున్న మాట, నేను ఎక్కడంటే అక్కడ కాలం గడపను. సజీవులు ఎక్కడుంటారు అంటే దేవుని హత్తుకునేవారు. ఎందుకంటే వాళ్ళు పాపము చేయరు, పరిశుద్ధ జీవితాన్ని జీవించేవారు. అక్కడ స్తుతి ఆరాధన ఉంటుంది, అక్కడ వాక్యం ఉంటుంది, అక్కడ పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటుంది. అంతేగాని యాలం పాటలు ఉండవు. ఏమంటే ఏ ఉండవు అక్కడ. అది జీవం కలిగిన సంఘం, అది సజీవులైన సంఘం. అక్కడ కాలం గడిపితే భవిష్యత్ ఎంతో బాగుంటుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకని మనం అనుకోవాలి ఎప్పటికప్పుడే. ఏమండి, మనం ఆదివారం అయితే ఎక్కడున్నాలో చెప్పండి? సజీవుల మధ్యలో కాలాన్ని మనం గడపాలి. లేక బైబిల్ చదవటమే దేవుని సన్నిధిలో గడపటం. ఇలాగ మన జీవితాన్ని అన్వయించుకుని ఆ ప్రకారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో మనం పరదేశులుగా బ్రతకగలుగుతాం, ఆ నిత్యరాజ్యానికి మనం సిద్ధపడగలుగుతాం. ఆమేన్. కొన్నిసార్లు ఏమండి, ఒక్కొక్కసారి మనకి బంధువులు వస్తారు మన గృహాలకి, స్నేహితులు వస్తారు, బంధువులు వస్తారు. అమ్మాయి ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, ఏంటో దేవుడు ఈ రోజునే ప్రేరేపణ కలగజేశాడు, మరి వచ్చేస్తున్నాను, మీ బావగారు నేను ఇద్దరం వచ్చేస్తున్నాము అని అంటే, అక్క రా అక్క, నేను కూడా ఎప్పటి నుంచో నీ కొరకు ఎదురు చూస్తున్నాను అని అనకూడదు. ఏమనాలి? అక్క అంటే ఆదివారం వస్తానంటే వాళ్ళు ఎవరో సజీవులో మృతులో చెప్పండి. చెప్పరేంటండి? ఆదివారం మన ఇంటికి వస్తానంటే సజీవులో మృతుల వాళ్ళు?
అప్పుడు మనం ఏమనాలి? మనం సజీవులం కదండి, మనం ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధి రావాలి. అలా కాకుండా వచ్చే వచ్చే అన్నావు అనుకో, ఇప్పుడు ఆ మృతులు ఈ మృతులు కలిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఏమీ లేదండి. ఇప్పుడు మనం ఉన్నాం అండమాన్ జైలుకి 2016లో ఇప్పుడు అండమాన్ జైలుకి వెళ్ళానండి. అండమాన్ జైలు కానీ నన్ను పెట్టలేదండి బాబు. వెళ్ళాను నేను. అక్కడికి వెళ్తే అక్కడ టార్చర్ ఏంటంటే చిన్న చిన్న గదులు ఉంటాయి. ఈ బతుకున్న వాడిని చంపడానికే సచ్చినోడిని కట్టేస్తారు. బతుకున్న వాడికి సచ్చినోడిని కట్టేస్తారు. అదే ఇంకా అలాగా ఇతను చచ్చిపోయిన మనిషి పురుగులు పడతారు కదండి, ఆ పురుగులు ఈ బాడీని తింటా ఆ బాడీని తింటుంది. వాళ్ళు చెప్తుంటే నా గుండెలకు భయం వేసేసింది. అందుకని దేవుని బిడ్డలైన మనము మృతులతో ఎప్పుడు ఉండకూడదు, చాలా ప్రమాదం. సజీవుల మధ్యలోనే దేవుని సన్నిధిలోనే మనమందరం కాలం గడుపునుగాక. నాకు మంచి మనసాక్షి ఉంది. నాకు ఎంత బాగోపోయినా కానీ దేవుని సన్నిధిలోనే గడపడానికి ఇష్టపడతాను. ఎందుకంటే దేవుని సన్నిధిలో అందరూ పరిశుద్ధులు ఉంటారు, ఆరాధించే వాళ్ళు ఉంటారు, ఏమంటే చప్పట్లు కొట్టే వాళ్ళు ఉంటారు. ఎంత బాగోపోయినా సరే సలీచరమైన దేవుని సన్నిధిలో గడపాలి అంతే నాకు. ఆమేన్. మన జీవితాలు అలాగుండునుగాక. కొన్నిసార్లు మనమే మనకు మనమే నీకు బాగాలేదు కదా, ఏది నా ప్రాణమా నాలో నీవు ఎలా కృంగితీవి అన్నట్లుగా, బాగాలేదు కదా బాగాలేదు కదా ఏం వెళ్తావులే అని బాడీ అంటంటే ఆత్మ అంటది, నిజమేలే ఏం వెళ్తావులే నిజమేలే. అట్లా ఉండకూడదు. ఎక్కడ ఉండాలి చెప్పండి? సజీవుల మధ్యలో మన కాలం గడపాలి. అది గొప్ప ఆశీర్వాదం. ఆమేన్.